ఐశ్వర్య లక్ష్మికై శ్రావణ శుక్రవార పూజ జులై ఇరవై తొమ్మిది, ఆగస్టు ఐదు పన్నెండు పంతొమ్మిది. సూర్యోదయానికి మునుపే లేచి ఇల్లు శుభ్రం చేసి గడపను పసుపు కుంకుమలతోనూ ఇంటి ముందు అందమైన రంగవల్లులతో అలంకరించి మామిడి తోరణాలతో శోభాయమానంగా ఆ శ్రావణ లక్ష్మిని ఆహ్వానించాలి. తలంటు స్నానం చేసి ఆ అమ్మవారిని పసుపు కుంకుమ గంధాలతో గాజుల మాలతో అందంగా అలంకరించి గణపతి పూజ చేసి ధూపదీప నైవేద్యాలను సమర్పించి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం లక్ష్మీదేవి పాటతో పూజించి ప్రసన్నం చేసుకోవాలి. ఉడకపెట్టిన శనగలు, క్షీరాన్నం, ఆవు పాలు, బెల్లంతో చేసిన పరమాన్నాన్ని ఆ తల్లికి నివేదించాలి. పూజలు చేసే ముత్తైదువులు కూడా కాళ్ళకి పసుపు, నుదుటిన కుంకుమ, చేతికి గాజులు, మెడలో నల్లపూసలు, సిగలో పూలను, మంచి చీరను ధరించాలి. మాంసాహారం తినకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. అమ్మవారికి నిండుగా నింపిన పసుపు కుంకుమ భరణిలను, తామర పువ్వులను సమర్పించాలి. కొత్తగా కొన్న బంగారాన్ని, డబ్బును ఆ తల్లి ఎదుట పెట్టుకుని కృతజ్ఞతలు తెలపాలి. సాయం సంధ్యలో ఇంటికి ముత్తైదులను పిలిచి తాంబూలాన్ని ఇవ్వాలి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.